కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు జన్మదినం సందర్భంగా కందుకూరు మండలం పరిధిలోని పాలూరు గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం విద్యార్థులకు గ్లాసులు, ప్లేట్లు అందించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఇంటూరి నాగేశ్వరరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పాలూరు దొండపాడు గ్రామ పార్టీ అధ్యక్షులు సూర్య వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నాయకులు ఆల్లా హరికృష్ణారెడ్డి, గోనుగుంట బ్రహ్మం, మండల పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గోపిరెడ్డి గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చెప్పండి, happy birthday to MLA sir అని చెప్పండి. గట్టిగా గట్టిగా.
మా ఈరోజు మన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మీ బాగలేని రోగులందరికీ కూడా కాయలు పంపిణీ చేస్తున్నామమ్మా.
మీరందరూ త్వరగా కోలుకొని రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. మన కందుకూరుMLA ఇంటూరి నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరూ త్వరగా కోలుకోవాలని ఆయన తరపున అందరికీ ఫ్రూట్స్ పంచడం జరుగుతుంది ఈ రోజున.
రాండి, మీరు రండి, బయటికి రండి, ఇంతసేపు ఉండకూడదు లోపల.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.